Welcome back to Mee T V. నేను మీ స్వాతి. రైతు శ్రేయమే కూటమి ప్రభుత్వ లక్ష్యమంటున్న స్పీకర్ అయ్యన్న. ఆధునిక పద్ధతిలో రైతులు వ్యవసాయం చేసి అధిక దిగుబడులు పొందాలని శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు కోరారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం మండల కేంద్రమైన నాతవరంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ రెండో విడత చెక్కును రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రైతులకు కూటమి ప్రభుత్వం పంట సాయం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందజేస్తుందని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు కూటమి ప్రభుత్వం అందజేస్తుందన్నారు. దీనిలో భాగంగా కేంద్రం ప్రభుత్వం ఇస్తున్న రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వాటా ఐదు వేలతో కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగిందన్నారు. మొదటి విడత గత ఆగస్టు నెలలో ఇవ్వడం జరిగిందని చెప్పారు. మూడో విడత డబ్బులు కూడా త్వరలోనే రైతుల ఖాతాల్లో జమ చేస్తామని తెలిపారు. ఈ పథకం ద్వారా నాతవరం మండలంలో పదివేల ఏడు వందల ఎనభై మంది రైతులు లబ్ధి పొందుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆ రోజు ఎన్నికల ముందు రైతులకి ఆదుకుంటామని మాట ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. ఆ రోజు ఎన్నికల వాగ్దానం అని చెప్పి చాలామంది మాట్లాడారు. కానీ గెలిచిన తర్వాత రైతుకి ఇచ్చిన మాట ఎన్ని కష్టాలు ఉన్నాయి మీకు తెలుసు. రాష్ట్రంలో అప్పుల పాలు చేసి వెళ్ళిపోయారు వాళ్ళందరూ. చాలా అప్పులు ఉన్నాయి. ఎన్ని అప్పులు ఉన్నా సరే రైతులకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న ఉద్దేశంతో ఈరోజు ఇచ్చాం. రెండో విడత, ఇంకా మూడో విడత ఉంది ఈ సంవత్సరం. మొత్తం మన రాష్ట్రంలో నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతులు ఉన్నారండి. అంటే క్లియర్గా ఉన్నవాళ్ళు. కొంతమంది అనాది రైతులు ఉండొచ్చు, రైతు కాకుండా ఉండొచ్చు, లిస్టులో ఉండొచ్చు, అది కాదు. యాజ్ పర్ ప్రభుత్వ యాక్ట్ రూల్స్ ప్రకారంగా వీళ్ళందరికీ కూడా ఇచ్చిన మాట ప్రకారంగా ఇప్పుడు వరకు రెండో విడత కూడా ఇచ్చాం. కొన్ని ఇబ్బందులు ఉన్నా రైతులకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని. అలాగే మీరు చూశారు, గత సంవత్సరం మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ధాన్యం కొనుగోలులో కానీ పంటల కొనుగోలులో కానీ బ్రహ్మాండంగా తీసుకోవడం జరిగింది. మళ్ళీ మొన్న తుఫాను వచ్చింది. మన ప్రాంతం కంటే పెద్ద నష్టం జరగలేదు, కానీ నెల్లూరు ప్రాంతం ఆ ప్రాంతాలు చాలా పెద్ద నష్టం జరిగింది. ఆ ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలని చెప్పి మన సివిల్ సప్లై మినిస్టర్ గారు మనోహర్ గారు అయితే మూడు రోజులు బట్టి ఇదే పని మీద ఉన్నారు. ధాన్యం కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో. అంచేత ఇవన్నీ కూడా చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసి కృషి చేస్తున్న సందర్భంలో వాళ్ళిద్దరికి కూడా ఒక పెద్ద దిక్కుగా ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది. టెక్నాలజీతో వ్యవసాయం చేసే రోజులు వచ్చేసాయి. అంచేత నేను ప్రజలందరూ ఇప్పుడు చేయింది కూడా చెప్పాను, టెక్నాలజీని వాడుకుంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ పంట పండించే అవకాశాలు మనకు వచ్చాయి.
ఈవేళ పామాయిల్ రేటు పెరిగింది బ్రహ్మాండంగా. ఇవాళ సరుగుడు రేటు పెరిగింది. ఇవాళ సరుగుడు పూర్వం పేపర్ మిల్ కొని కాదు, ఇప్పుడు పేపర్ మిల్ కొనుగోలు ఏర్పాటు చేశారు. పక్కనే రాజమండ్రి ఉంది, సరుగుడికి రేటు వచ్చింది. అంటే రైతులు కూడా వ్యవసాయాన్ని వ్యవసాయంగా చూడాలి. పూర్వం పెద్దలు ఉన్నారు, ఉదయం పొలంలోకి వెళ్ళేవారు, రాత్రి తిరిగి వచ్చేవారు. ఈవేళ మన కుర్రవాళ్ళకి వాళ్ళ పొలం ఎక్కడుందో కూడా తెలియదు, వాళ్ళ సరిహద్దులు ఏంటో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. ఎంతసేపు వ్యవసాయం మానేసి సంవత్సరానికి ఇంత భూమి అమ్మేడే. మన నర్సీపట్నంలో చూస్తున్నాను నేను, మీరు ఏం పని చేస్తున్నారంటే ఏం పని లేదు, మీరు ఎలా పోతున్నారంటే సంవత్సరానికి రెండు సెంట్లు అమ్ముతున్నాను అన్నాడు. సంవత్సరం సంవత్సరం రెండు సెంట్లు అమ్మితే ఏమవుతుంది? ఆఖరికి ఆ పరిస్థితికి వచ్చాం. అంచేత మళ్ళీ పూర్వం వైపు రావాలని, మరి రాష్ట్రం బాగు చేయాలని చెప్పి ప్రధానమంత్రి గారు సహకారంతో మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తున్నారు. వారికి కూడా ప్రజలు కూడా మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రాష్ట్రం మంది, మన గ్రామం మంది, మన ప్రాంతం మంది. రాష్ట్రంతో పాటు మన ప్రాంతం బాగుపడాలా. మన ప్రాంతం బాగుపడాలంటే అందరూ కూడా సమిష్టిగా పనిచేయాలా. నేను చూస్తున్నాను గ్రామాల రాజకీయాలు ఒకసారి అసహ్యం పడుతుంది రాజకీయాలు చూస్తే. ఒకడు వద్దంటాడు, ఒకడు కావాలంటాడు. మన ఊరి నుంచి ఒకడు వచ్చి రాంకోలు కావాలన్నారు, ముప్పై ఐదు ముప్పై ఐదు లక్షలు ఇచ్చాను రాంకోలు కట్టుకుంటానంటే. ఊరి పేరు వద్దులే, పెద్ద బాధపడతారు. అన్న మరుసటి రోజు ఒకడు వచ్చాడు, వాళ్ళకి ఎందుకు ఇచ్చారు అంటున్నారు.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.